నమస్కారం. గత కొన్ని సంవత్సరాలుగా శని ప్రభావంతో ఏలినాటి శని మీకిచ్చిన చేదు అనుభవాల్ని, కెరీర్లో ఒడిదుడుకులతో సతమతమవుతున్న ధనుసు రాశి వారికి ఒక శుభవార్త. చీకటి తర్వాత వెలుగు రావడం ఎంత సత్యమో మీ కష్టాల తర్వాత సుఖం రావడం కూడా అంతే సత్యం. రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ముప్పై వరకు అంటే వచ్చే ఐదు సంవత్సరాలు ధనుసు రాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన అధ్యాయం మొదలు కాబోతుంది. అసలు ఈ ఐదేళ్లలో మీ తలరాత ఎలా మారబోతుంది? మీ రాజాధిపతి అయిన గురుడు మరియు కర్మకారకుడైన శని భగవంతుడు మీకు ఎలాంటి రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడో, అదేవిధంగా Ardhashtama Shani ఉన్నప్పటికీ మీరు ఎందుకు భయపడకుండా ఉండాలి, ఈ విషయాలన్నీ జ్యోతిశాస్త్రం ప్రకారం గ్రహ సంచారాన్ని అనుసరించి పూసగుచ్చినట్టు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నేను మాత్రమే కాదు, నాతో పాటు ఇరవై సంవత్సరాల పైగా జ్యోతిష్యంలో అనుభవం ఉన్న పండితుల సలహాతో సహాయంతో ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం ఈ వీడియో ప్రారంభించే ముందు శ్రీరామచంద్రుని ఆశీస్సులు మనందరికీ ఉండాలని కామెంట్ సెక్షన్లో జై సీతారాం అని టైప్ చేయండి. ఆ రామనామ స్మరణతో మన జాతక విశ్లేషణ మొదలు పెడదాం. మిత్రులారా, ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు నుంచి గ్రహాల స్థితిగతులు చాలా ఆసక్తికరంగా మారబోతున్నాయి. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరులో శని మీ రాశికి నాలుగవ ఇంట అంటే మీనరాశిలో సంచరిస్తున్నాడు. దీన్నే మనం Ardhashtama Shani అంటాం. సాధారణంగా Ardhashtama Shani అంటే భయపడతారు, కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఈ రాజ్యాధిపతి అయిన గురువు యొక్క బలం మీకు రాబోయే రోజుల్లో కొండంత అండగా నిలబడబోతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఏడు నుంచి మీ జీవితంలో ధనయోగం, రాజయోగం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం సంవత్సరం వారీగా ఫలితాలను ఎలా ఉంటాయో చూద్దాం. ముందుగా రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉందో చూద్దాం. పునాది వేసుకునే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు అన్నమాట. ఈ సంవత్సరంలో మీకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, కానీ భవిష్యత్తుకి ఇది పునాది లాంటిది. శని నాలుగో ఇంట ఉండడం వల్ల పని ఒత్తిడి, తల్లిగారి ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉండవచ్చు. కానీ జ్యోతిశాస్త్రం ప్రకారం శని నాలుగో ఇంట ఉన్నప్పుడు గృహయోగానికి ఇస్తాడు. అంటే సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకునే వారికి, స్థలాలు కొనాలి అనుకునే వారికి రెండు వేల ఇరవై ఆరు చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. జ్యోతిష్యం ప్రకారం శని మీకు ఆస్తిని కూడబెట్టే సహాయం కూడా ఇవ్వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా గురుడు రెండు వేల ఇరవై ఆరు ప్రథమార్థంలో మీ రాశికి ఏడవ ఇంట మిథున రాశిలో ఉంటాడు. ఇది చాలా అద్భుతమైన సమయం. ఏడవ ఇంట గురువు ఉండడం వల్ల పెళ్లి కాని వారికి వివాహం నిశ్చయమయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభాల బాట పట్టే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు పూర్తి సపోర్ట్ లభించే అవకాశం ఉంది. అయితే రెండు వేల ఇరవై ఆరు ద్వితీయార్థంలో గురువు ఎనిమిదవ ఇంట ప్రవేశిస్తాడు. ఇప్పుడు ఆర్థిక విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై ఆరు కష్టం ఉంటుంది, కానీ అది మీకు ఆస్తి రూపంలో ఫలితాన్ని ఇస్తుంది. సో రెండు వేల ఇరవై ఆరు గురించి తెలుసుకున్నారు కదా, సో రెండు వేల ఇరవై ఏడు గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఏడు మీకు జీవితాన్ని మలుపు తిప్పే సంవత్సరం. ఇది మన వీడియోలో అతి ముఖ్యమైన ఘట్టం. రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం ధనుసు రాశి వారికి ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ సంవత్సరంలో గురుడు సింహరాశిలోకి అంటే మీ రాశి నుంచి తొమ్మిదో ఇంట్లోకి ప్రవేశిస్తాడు. తొమ్మిదో ఇల్లు అంటే భాగ్యస్థానం. ఎప్పుడైతే రాజ్యాధిపతి భాగస్వామ్యంలో వస్తాడో అప్పటి వరకు పడిన కష్టాలన్నీ మంచులా కరిగిపోతాయి. ఈ సమయంలో ఏం జరుగుతుందంటే విదేశాలకు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు, ఉద్యోగులకు వీసా సమస్యలు తొలగిపోయే అవకాశం ఉన్నాయి. మీరు ఏ పని చేసినా, ఏ పని ముట్టుకున్నా అందులో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. దైవానుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. తండ్రి గారి సహకారం లభిస్తుంది. తండ్రి వైపు బంధువుల నుంచి లేదా తండ్రి నుంచి ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. అయితే ఇదే సమయంలో శని భగవంతుడు మేషరాశిలో ఐదవ ఇంట్లోకి వెళ్తాడు. పిల్లల చదువుల విషయంలో, ప్రేమ వ్యవహారంలో కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చు. కానీ గురువు తొమ్మిదవలో తొమ్మిదవ ఇంట్లో ఉండి మీ రాశిని చూస్తున్నారు కాబట్టి ఆ సమస్యలు పెద్దగా ఇబ్బంది పెట్టవు. మీరు రెండు వేల ఇరవై ఏడులో తీసుకునే నిర్ణయాలు వచ్చే ఐదేళ్ల వరకు మీకు లాభాన్ని ఇస్తాయి. సో ఇది రెండు వేల ఇరవై ఏడు గురించి. రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై తొమ్మిది రెండు సంవత్సరాల గురించి ఒకేసారి చెప్తున్నాను చూడండి. ఈ రెండు సంవత్సరాలు కూడా మీకు కెరీర్కి మరియు ధన ప్రవాహం గురించి చెప్పవచ్చు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో పూర్తిగా చెప్తాను. ఈ రెండు సంవత్సరాలు ధనుసు రాశి వారికి ఆర్థికంగా స్వర్ణయుగం. గురువు రెండు వేల ఇరవై ఎనిమిదిలో కన్యరాశి పదవ ఇల్లు రాజ్యస్థానంలో, రెండు వేల ఇరవై తొమ్మిదిలో తులారాశి పదకొండవ ఇల్లు లాభస్థానంలో సంచరిస్తాడు. ఉద్యోగంలో ప్రమోషన్లు ఉండే అవకాశం ఉంది. పదవ ఇంట గురువు ఉన్నప్పుడు నిరుద్యోగులకు కోరుకున్న ఉద్యోగం వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు, వేతనాలు పెంపుదల ఖచ్చితంగా ఉంటుంది. వ్యాపార విస్తరణకి ఎవరైతే చూస్తున్నారో బిజినెస్ చేసేవారికి బ్రాంచ్లు ఓపెన్ చేయడం లేదా కొత్త వెంచర్స్ స్టార్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. బహుళ ఆదాయ మార్గాలు కూడా ఉండే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గురువు లాభస్థానానికి వచ్చినప్పుడు మీరు ఊహించని మార్గాల నుంచి డబ్బు వస్తుంది, వచ్చే అవకాశం ఉంటుంది. జ్యోతిష్యం ప్రకారం షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవారికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. సమాజంలో మీ గౌరవం పెరిగే అవకాశం ఉంది. నేటి వరకు వీడేనా అని చిన్న చూపు చూసిన వాళ్ళే ఈ మీ దగ్గర వచ్చి మీ సలహాలు తీసుకునే స్థాయికి మీరు ఎదుగుతారు. ఇది రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది గురించి. ఇంకా రెండు వేల ముప్పైకి వచ్చేసరికి ఇది మీకు శత్రు విజయం అని చెప్పాలి రెండు వేల ముప్పైలో. ఇక రెండు వేల ముప్పై శని భగవానుడు వృషభ రాశిలోకి పూర్తిగా అంటే ఆరవ ఇంట్లోకి పూర్తిగా మారుతాడు. జ్యోతిశాస్త్రంలో శని ఆరవ ఇంట్లో ఉంటే అది విపరీత రాజయోగం కలిగే అవకాశం ఉన్నట్టనమాట. ఆరవ ఇల్లు అంటే శత్రువులు, రుణాలు, రోగాలు, శని ఇక్కడికి రావడం వల్ల అప్పులు తిరిగే అవకాశం తీరిపోయే అవకాశం ఉంటుంది. ఎంత పెద్ద అప్పు అయినా సరే ఈ సమయంలో తీర్చగలుగుతారు. శత్రు నాశనం కలిగే అవకాశం ఉంటుంది. మీ మీద కుట్రలు చేసేవారు, కోర్టు కేసుల మీద ఉన్నవారు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా విముక్తి పొందుతారు. కాబట్టి రెండు వేల ముప్పై మీకు ఒక శక్తివంతమైన వ్యక్తిగా ఎలాంటి భయాలు లేకుండా నిలబడతారు. మిత్రులారా, మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై ఆరు పునాది అయితే రెండు వేల ఇరవై ఆరు మలుపు లాంటిది. రెండు వేల ఇరవై ఎనిమిది ధనయోగం కలిగే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మీకు ఐశ్వర్యాన్ని కలిగించే అవకాశం ఉంది. రెండు వేల ముప్పై మీకు విజయం కలుగుతుందని జ్యోతిష్యం చెప్తుంది. సో రెండు వేల ఇరవై ఏడు నుంచి రెండు వేల ముప్పై వరకు కూడా మీకు తిరుగులేని విజయాలే అందుతాయని చెప్పేసి జ్యోతిష్యం ప్రకారం చెప్పవచ్చు. సో ఇప్పటి వరకు చెప్పింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చెప్పే టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో ఈ టాపిక్ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇదే పరిహారాల టాపిక్ అనమాట. ఈ ప్రయాణంలో చిన్న చిన్న ఆటంకాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, శ్రీరామ రక్షగా మీ రాశికి గురువు అధిపతి కాబట్టి సో గురువుకి ఇష్టమైన దైవం శ్రీరాముడు మరియు దత్తాత్రేయుడు కాబట్టి ప్రతి గురువారం విష్ణు సహస్రనామం లేదా రామనామ జపం చేయండి. హనుమాన్ చాలీసా పఠించడం అలవాటు చేసుకోండి. Ardhashtama Shani ప్రభావం తగ్గడానికి ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మర్చిపోవద్దు. వీలైనంత వరకు పేద విద్యార్థులకి పుస్తకాలు లేదా చదువుకి సహాయం చేయండి. గురువు బలం పెరుగుతుంది. మిత్రులారా, భయపడకండి, ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. గ్రహాల అనుగ్రహం మీకు తోడుగా ఉందని మర్చిపోవద్దు. రాబోయే ఐదేళ్ళు మీవని పూర్తిగా నమ్మి అడుగు ముందుకు వేసి ధైర్యంగా వెళ్ళండి. మీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ధనుసు రాశి వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ లేదా జై సీతారాం అని రాసి మీ భక్తిని చాటుకోండి. శుభం భూయాత్, శుభం, స్వస్తి.